Tollywood super star Mahesh Babu Srimanthudu cinema తరువాత వరుస ఫ్లాపులతో సతమతమయ్యారు. శ్రీమంతుడు లాంటి బ్లాక్ బస్టర్ విజయాన్ని అందించిన దర్శకుడు కొరటాల శివతో భరత్ అనే నేను సినిమాతో మరో ఘన విజయం అందుకున్నారు. ప్రస్తుతం Mahesh Babu దర్శకుడు Vamsi Paidipally దర్శకత్వంలో Maharshi సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమాకు సంబంధించిన పోస్టర్లు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఓ సంపన్న కుటుంబానికి చెందిన యువకుడు భారతదేశం వచ్చి పల్లెటూరిలో తన జీవితాన్ని ఎలా గడిపాడు, గ్రామస్తుల్లో ఎలాంటి చైతన్యం తీసుకువచ్చాడనేదే సినిమా కాన్సెప్ట్ అంటున్నారు. Mahesh Babu సరసన హీరోయిన్ గా Pooja Hegde నటిస్తోంది. Mahesh Babu స్నేహితుడిగా అల్లరి నరేష్ నటిస్తున్నారు. వాస్తవానికి ఈ సినిమాను మే నెలలో రిలీజ్ చేయాలనే ఆలోచనలో ఉన్నారట. కానీ ముందుగా చెప్పినట్టుగా ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీనే విడుదల చేయాలని Mahesh Babu పట్టు పట్టడంతో దిల్ రాజు కూడా అదే తేదీని ఖరారు చేస్తూ ప్రకటన కూడా రిలీజ్ చేశారు. దానికి కారణం కూడా పెద్దగా లేకపోలేదు. Mahesh Babu నటించిన సినిమాలు మే నెలలో రిలీజ్ అయితే ఫ్లాప్ టాక్ వస్తాయట. గతంలో పోకిరి, భరత్ అనే నేను ఏప్రిల్లో రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అయిన విషయం తెలిసిందే. దాంతో అదే సెంటిమెంట్ కంటిన్యూ చేస్తూ Maharshi సినిమాను కూడా ఏప్రిల్లో రిలీజ్ చేయాలని కోరడంతో దిల్ రాజు కూడా అదే తేదీని ఖరారు చేస్తూ ప్రకటన చేసినట్లు సమాచారం. దాంతో ఆ తేదీని దృష్టిలో పెట్టుకుని అంతా ఉరుకులు పరుగులు పెడుతున్నారని చెప్పుకుంటున్నారు. గతంలో ఒక సినిమా స్టోరీ తెలియాలంటే రిలీజ్ అయ్యేదాకా ఆగాలి. ఇప్పుడు మాత్రం పరిస్థితి మారింది. ఒక పక్క లీకులు, మరో పక్క ఊహాగానాలంటూ రకరకాల కథనాలు ప్రచారంలోకి వచ్చేస్తున్నాయి. కేవలం ట్రైలర్ చూసి కథను చెప్పేసే స్థాయిలో జనాల క్రియేటివిటీ పెరిగిపోయింది. అంతెందుకు, సినిమా లోగో చూస్తే చాలు కథను కొంతవరకు అంచనా వేసేస్తారు. చాలాసార్లు అసలు కథ కన్నా ఈ కొసరు కథలే చాలా బాగుంటాయి. అయితే ప్రేక్షకులు ఊహించిన కథలే కరెక్ట్ అవుతాయి, కనెక్ట్ అవుతాయి కూడా. తాజాగా అదే పద్ధతిలో Maharshi కథ ఇప్పుడు ఫిలిం సర్కిల్స్ లో తిరుగుతోంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ సినిమా కథ ఏమై ఉంటుందనే ఊహాగానాలు సైతం మొదలయ్యాయి. ప్రస్తుతం జనం చెప్పుకునే ఈ సినిమా కథ విషయానికి వస్తే, చదువు కోసం అమెరికా వెళ్లిన Mahesh Babu అక్కడే సెటిల్ అవుతారు. పెద్ద పారిశ్రామికవేత్తగా ఎదుగుతాడు. అయితే తండ్రితో ఓ విషయంలో మాటా మాటా వచ్చి ఓ రోజు తన స్నేహితులు అల్లరి నరేష్, Pooja Hegde లతో కలిసి ఇండియాలోని తన గ్రామానికి వస్తాడు. ఇక్కడకు వచ్చాక రైతుల కష్టాలు, వ్యవసాయానికి వారు ఉపయోగించే పద్ధతులు, వాటి వలన పెద్దగా రాబడి రావటం లేదని గమనించి చలించిపోతాడు. వ్యవసాయాన్ని కూడా కొత్త పద్ధతుల్లో చేస్తే లాభసాటిగా మారుతుందని భావిస్తాడు. అయితే ఈ విషయాన్నే ప్రజలకు చెప్పి చూస్తాడు. ఇక్కడెవరూ ఈ విషయం సీరియస్ గా తీసుకోరు. దాంతో తానే ఇక్కడ ఓ రైతుగా మారి తన తెలివితో యంత్రాలతో పని చేయించి వ్యవసాయాన్ని లాభసాటిగా మారుస్తాడు. ముఖ్యంగా సేంద్రియ విధానాలు, ఇతర ఆధునిక వ్యవసాయ పద్ధతుల పట్ల రైతులకు మంచి అవగాహన కల్పించి వారిని అభివృద్ధి దిశగా నడిపిస్తారని తెలిసింది. ఇప్పటికే శ్రీమంతుడు సినిమాలో ఊరిని దత్తత తీసుకోవటం, భరత్ అనే నేను చిత్రంలో బాధ్యత, జవాబుదారీతనం కలిగి ఉండటం వంటి అంశాలను టచ్ చేశారు. ఇప్పుడు ఈ చిత్రంలో వ్యవసాయంతో కొత్త పద్ధతులతో ముందుకెళ్లే ఈ కాలం కుర్రాడిగా కనిపిస్తాడని తెలుస్తోంది. అయితే సోషల్ మీడియాలో ప్రస్తుతం హల్చల్ చేస్తున్న ఈ స్టోరీ ఎంతవరకు నిజమో తెలియాల్సి ఉంది.
Telugu cinema news కోసం మన official website Tollywood nine dot కామ్కి వెళ్ళండి. ఎప్పటికప్పుడు TELUGU సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.